NGK nine news కి స్వాగతం. నాగరం మున్సిపల్ ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా రాంపల్లిలో సిరి హాస్పిటల్ చైర్మన్ వర్కాల పెంటయ్య ఆధ్వర్యంలో రాంపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రాథమిక పాఠశాలలో సన్మానం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లయన్ కృష్ణప్రసాద్ విచ్చేసి వారు మాట్లాడుతూ, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, తల్లిదండ్రుల తర్వాతనే అంతటికి ప్రేమ అనురాగాలను పంచే విద్యా బోధనను నేర్పిన వారే కేవలం గురువులు. అటువంటి వారిని ఈరోజు సన్మానించుకోవడం ఎంత ఆనందంగా ఉందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి కృష్ణప్రసాద్, శేఖర్ రెడ్డి, సిరి హాస్పిటల్ చైర్మన్ వర్కాల పెంటయ్య గౌడ్, ప్రెసిడెంట్ వర్కాల రాజేశ్వరి పెంటయ్య గౌడ్, are Mahender Goud, MS Chari, Sadev, Balreddy, N Dasharatha, are Dasharatha Goud, J Prashanth Goud, Paramesh, Gopal Goud తదితరులు పాల్గొన్నారు.
తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగధనుల్లారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా.